రాజోలు నియోజకవర్గ పరిధిలోని రాజోలు, మల్కీపురం, తాటిపాకలో గల సినిమా థియేటర్ల వద్ద నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని రాజోలు సిఐ నరేష్ కుమార్ సూచించారు. సిఐ కార్యాలయం వద్ద నిర్వహించిన అవగాహన సదస్సులో సిఐ మాట్లాడుతూ అగ్రహీరోల సినిమాలు విడుదలకు వారం రోజుల ముందుగానే పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. దాన్ని బట్టి ముందస్తు బందోబస్తు ఏర్పాట్లు ఉంటాయన్నారు. రిలీజ్ సందర్భంగా కొందరు అభిమానులు బైక్ల సైలెన్సర్లు తీసేసి పబ్లిక్ న్యూసెన్స్ చేయడం సరికాదన్నారు. బైక్లకు సైలెన్సర్లు తీసిన వారిపైన, థియేటర్ల వద్ద న్యూసెన్స్ చేసిన వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే థియేటర్లకు వచ్చే ప్రేక్షకులకు ఏ విధమైన అసౌకర్యం, ఇబ్బంది కలగకుండా డీజే సౌండ్ సిస్టమ్ పెట్టరాదని, అలా డీజే సౌండ్ సిస్టమ్ పెట్టిన థియేటర్ యజమానులపైన చర్యలు ఉంటాయని సూచనప్రాయంగా హెచ్చరించారు. అభిమానులు బారికేడ్లను, ఇతరత్రా ఏ విధమైన హోర్డింగ్లు కట్టినా అవి థియేటర్ల లోపలికే పరిమితం కావాలని చెప్పారు. నిబంధనలు ఎవరు ఉల్లంఘించినా చర్యలు తీసుకుంటామని సిఐ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు థియేటర్ యాజమాన్యంతో మరియు ఫ్యాన్స్ అసోసియేషన్ వారితో మరియు ఈ బైక్ మెకానిక్స్తో మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ ఎందుకు పెట్టామంటే, ఏదైనా సినిమా రిలీజ్ అయినప్పుడు ఈ థియేటర్ యాజమాన్యం వాళ్ళు పోలీస్కి అడ్వాన్స్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. అదే రోజు వచ్చి బందోబస్తు కావాలని చెప్తున్నారు. చాలా ప్రాబ్లం అవుతుంది. దీనివల్ల థియేటర్లో కూడా గొడవలు జరుగుతున్నాయి. ఇన్ టైంలో కంట్రోల్ చేయడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి థియేటర్ యాజమాన్యం వారికి చెప్పాము అడ్వాన్స్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పేసి. వాళ్ళు అడ్వాన్స్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము సఫిషియెంట్గా ఫోర్స్ పెట్టుకుంటాము, ఇష్యూ లేకుండా చూసుకుంటాము. అదేవిధంగా థియేటర్ యాజమాన్యం వారికి ఆ క్యూ లైన్లు కూడా వాళ్ళే ఇబ్బంది లేకుండా చూసుకోమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఈ ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళకి ఏం చెప్పామంటే, వాళ్ళు కూడా అడ్వాన్స్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్తున్నాము. తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారంటే రోడ్లు బ్లాక్ చేస్తున్నారు, థియేటర్ బయట ప్రోగ్రామ్స్ పెడుతున్నారు, తర్వాత థియేటర్ బయట ఫైర్ క్రాకర్స్ పేలుస్తున్నారు. ఇవన్నీ ఏమీ చేయకూడదని కూడా వాళ్ళకి హెచ్చరించడం జరిగింది. ఏ ప్రోగ్రామ్ వాళ్ళు కండక్ట్ చేసుకున్నా సరే విత్ ఇన్ థియేటర్ లోపల మాత్రమే వాళ్ళు పెట్టుకోవాల్సి ఉంటుందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ థియేటర్ లోపలే ఈ డీజే బాక్సులు లేకుండా, డీజే బాక్స్ ఎట్టి బస్సులో పర్మిషన్ లేదని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మామూలు నార్మల్ బాక్సులు పెట్టుకొని ప్రోగ్రామ్ చేసుకోమని చెప్పాము. అది కూడా ఒక ఎక్కువ టైం కాకుండా వచ్చే ఫ్యామిలీస్కి, సినిమా చూడడం వచ్చే ఫ్యామిలీస్ వాళ్ళందరూ కూడా ఇబ్బంది లేకుండా థియేటర్లో ఒక సైడ్ ప్రోగ్రామ్ చేసుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సైలెన్సర్ లేని బళ్ళు ఎక్కువ ఈ రిలీజ్ డేట్ రోజు తిరగడం జరుగుతుంది. నైట్ టైము, అదేవిధంగా మిడ్ నైట్ 1 గంట ఆ టైంలో కూడా తిరుగుతున్నారు. మొన్న మల్కీపురం లక్కవరంలో ఓ 4 బళ్ళు సీజ్ చేయడం జరిగింది. ఈ సైలెన్సర్ లేకుండా ఎవరైనా రోడ్డు మీదకి వస్తే మాత్రం నిర్దాక్షిణ్యంగా కేసు కట్టి అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. వాళ్ళు వచ్చిన వాళ్ళు మైనర్లు అయితే పేరెంట్స్ మీద కూడా యాక్షన్ తీసుకుంటాము, పేరెంట్స్ మీద కూడా కేసులు కడతాము. అదేవిధంగా ఎవరైనా గార్డియన్ ఉంటే వాళ్ళు కూడా కేసులు కట్టడం జరుగుతుంది.
ఇదే కాకుండా వాళ్ళకి కొంతమంది ఏంటంటే పెట్రోల్ పోయించి ఆ వెహికల్స్ని సైలెన్స్ అండ్ బండ్లు కూడా రోడ్డు మీద తిప్పిస్తున్నారని కూడా తెలిసింది. అటువంటిది ఎవరైనా కూడా ప్రోత్సహిస్తే మాత్రం వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకొని ఈ ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు జాగ్రత్తగా ఏదైనా సినిమా రిలీజ్ అయినప్పుడు ప్రోగ్రామ్ చేసుకోవాల్సిందిగా.